స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో బాగుందా రెండవ రోజు మున్సిపాలిటీ కార్యాలయంలో సైకిల్ ర్యాలీ జెండా ఊపి ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. మన చుట్టూ పరిసర ప్రాంతాల పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించి తమ వంతు బాధ్యతగా స్వీకరించాలన్నారు.
సార్ ముందుకు రా సార్, అంకిరెడ్డి సార్.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఒక ఫిఫ్టీన్ డేస్ మన దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లోనూ అన్ని గ్రామాల్లోనూ టేకప్ చేయడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా నిన్న మనందరం పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు వాళ్ళందరితో పాటుగా ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. మరి ఈరోజు సైకిల్ యాత్ర అంటే ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు స్వచ్ఛత మీద అవగాహన కల్పించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం అనే దాన్ని ఒక ఐటమ్గా తీసుకుని ఇప్పుడు మనందరం కూడా ప్రజలను చైతన్యవంతులను చేయడం కోసం మన వంతు బాధ్యతగా వీళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేసే activities, different types of activities అనేది టేకప్ చేస్తున్నాము. ఈ యాక్టివిటీ సైకిల్ యాత్ర ఇప్పుడు ఇది మున్సిపల్ ఆఫీస్ నుంచి పద్మావతి నగర్ టెక్కే పద్మావతి నగర్ ఎండ్ వరకు ఉంటుంది. ఈ యాత్ర ఉద్దేశం ఏమిటంటే ప్రజలందరూ కూడా దయచేసి మీ మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం పాటు మీ ఆరోగ్యాన్ని పరిరక్ష పరిరక్షించుకోవడం కోసం మీ జాగ్రత్తలు మరి నీటి సరఫరాలో కానీ లేదంటే మీ పీల్చే గాలిని వాతావరణ కాలుష్యం కానీ లేకుండా మరి మీ పరిసరాలన్నింటిని కూడా మీ వంతు బాధ్యతగా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని తెలియజెప్పడం కోసం ఏర్పాటు చేసిన ఈ యాత్ర మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Thank you sir.
వ్యక్తిగత మరుగుదొడ్లు చేయమని చాటుదాం. భారత్ కోసం చేయి కలుపుదాం, స్వచ్ఛ భారత్ కోసం చేయి కలుపుదాం. పరిసరాల పరిశుభ్రత చేసి చూపరా, ఒక్క ఒక్క నీటి బొట్టు ఒడిసి పట్టరా, ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా.